ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. పరమేశ్వరుణ్ణి అభిషేక ప్రియుడు అంటారు. కాసిన్ని నీళ్లతో అభిషేకం చేసినా చాలు, ఇంకేమీ అవసరం లేదు అంటారు. పరమశివునికి ఉన్న అనేక పేర్లలో అశుతోషుడు ఒకటి. అశుతోషుడు అంటే స్వల్ప మాత్రానికే సంతోషించేవాడని అర్థం. శివుని శిరమున కాసిన్ని నీళ్లు చల్లి పత్తిరి సుమంత నెవ్వాడు పారవైచు కామధేను వతందింట గాడి పసర మల్ల సురశాకి వానింట మల్లె చెట్టు. అంటే శివుని శిరస్సు పైన కాసిన్ని నీళ్లు చల్లి కాస్తంత పత్రిని వేసినంత మాత్రానికే ఆ భక్తుని ఇంట కామధేనువు గాటకట్టిన పశువు అవుతుంది. అలాగే దేవతా వృక్షమైన కల్పతరువు ఆ భక్తుడి ఇంట మల్లె చెట్టే అవుతుందట. ఆ స్వామి అనగా ఈశ్వరుడు అభిషేక ప్రియుడు. ఆయనకు వివిధ ద్రవ్యాలతో చేసే అభిషేకం వివిధ ఫలితాలను కలుగజేస్తుంది అని శాస్త్రవచనం. ఆ అభిషేకాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా శివునికి నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. పెరుగుతో అభిషేకం చేస్తే కీర్తి ఆరోగ్యం కలుగుతాయి. తేనెతో అభిషేకం చేస్తే తేజస్సు వృద్ధి చెందుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధనవృద్ధి, పంచదారతో చేస్తే దుఃఖనాశనం, కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తే సర్వ సంపదల వృద్ధి. విభూది నీటితో చేసే అభిషేకం మహాపాపాలను నశింపచేస్తుంది. నవరత్న జలాభిషేకం ధనధాన్య పశుపుత్ర లాభాన్ని కలిగిస్తుంది. మామిడి పండ్ల రసంతో చేసే అభిషేకం చర్మ వ్యాధుల నిర్మూలనం చేస్తుంది. పసుపు నీరుతో చేసే అభిషేకం సౌభాగ్యాన్ని కలిగిస్తాయి. నువ్వుల నూనెతో అభిషేకిస్తే అపమృత్యు భయం తొలగిపోతుంది. పుష్పోదకాభిషేకం భూలాభాన్ని, బిల్వాభిషేకం భోగభాగ్యాలను ప్రసాదిస్తాయి. రుద్రాక్ష ఉదకంతో చేసే అభిషేకం ఐశ్వర్యాన్ని, గరిక నీటితో అభిషేకం చేస్తే ధన కనక వస్తువులు మరియు వాహనాలు ప్రసాదిస్తుంది. సువర్ణ ఉదకాభిషేకం దారిద్ర్యాన్ని పోగొడుతుంది. కస్తూరికా జలాభిషేకం చక్రవర్తిత్వాన్ని ప్రసాదిస్తుంది. ఇవన్నీయే కాక చుక్కెడు నీళ్లు ధారపోసినా శివుడు వాటిని స్వీకరిస్తాడు. అందుకే శివుణ్ణి అభిషేక ప్రియుడుగా చెప్తారు. ప్రతినిత్యం శివనామాన్ని స్మరిస్తూ శివునికి జలాభిషేకం చేసినా చుక్కెడు నీళ్లు ధారపోసినా ఎంతో పుణ్యఫలం అని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.